హాయ్ ఫ్రెండ్స్, మన నాటుకోళ్ళకి ఏదైనా రోగం వచ్చిందంటే ఇలా చేసుకుంటే ఖచ్చితంగా అయితే మా రోగం అయితే తగ్గిపోతుంది. ఎలా చేయాలంటే ఫస్ట్ అయితే ఒక ఎల్లిపాయ తీసుకొని మూడు కాకరకాయ ఆకు తీసుకోవాలి, మూడు కొద్దిగా పసుపు తీసుకొని ఎల్లిపాయలు అయితే ఇలా ఒలుచుకోవాలి. బాగా నీట్గా ఒలుచుకొని తర్వాత ఇలా అయితే దంచుకోవాలి. కాకరకాయ ఆకునైతే ఇలా బాగా దానికి సరిపోయేంత దంచుకొని దాంట్లో కొద్దిగా ఎల్లిపాయలు వేసుకో వేసేసుకొని బాగా ఎన్నున్నాయి అలా అది బాగా దానికి
పది ఎల్లిపాయలు వేసిన ప్లేస్ మేమైతే పది నీళ్ళు ఎప్పకేసుకున్నాం.
రెండు కలిసిపోయేలాగైతే దంచేసుకోవాలి. బాగా కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి అప్పుడప్పుడు.
చాలు పసుపు.
ఇప్పుడైతే పసుపు వేసి వేసేసుకుంటున్నారు కొద్దిగా. ఇలా కొద్దిగా అయితే దాంట్లోకి పసుపు అయితే వేసేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ దంచుకోవాలి. అలా దాంట్లో కలిసిపోయేలాగైతే దంచేసుకోవాలి బాగా. అలా అవుతుంది పచ్చి కలర్ అయినా ఏం కాదు. మన కోళ్ళకైతే ఇదైతే బాగానే చేస్తాడు కోళ్ళకి.
కోళ్ళకి నాటు వైద్యం అంటే మేము ఫ్రెండ్స్ మా ఊరు
కోళ్ళకైతే ఖచ్చితంగా అయితే ఇదైతే తగ్గిపోతుంది ఫ్రెండ్స్.
మా ఊళ్ళో నేనే ఫ్రెండ్స్ నాటు వైద్యం చేసేది కోళ్ళు.
మీరేం ఆలోచించకండి. మీ కోళ్ళకి రోగాలు వచ్చినాయంటే వెంటనే ఇలా చేసేసుకోండి, ఖచ్చితంగా తగ్గిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి గ్యారంటీ అయితే నేను ఇస్తున్నాను.
తీస్తున్నాను.
ఇలా అయితే దొంచేసుకొని ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం కోడి దగ్గరికి వెళ్ళేసి ఇలా అయితే రసం అయితే పిండేసుకొని ఆకైతే ఇట్లా నోట్లకైతే వేసేసుకోవాలి.
చలో తిన్నాం.
ఇలా వేసుకున్న తర్వాత కాసేపు అయితే వదిలిపెట్టేయాలి. అలా దానికైతే ఫుల్గా అయితే ఫీవరు కొద్దిగా బాగాలేదు, ఫుల్గా వచ్చింది ఫీవర్ దానికి.
మా తాత నీళ్ళంతా పెట్టలేదు.
ఇలా వేసేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.